ఉప్మా కావాల్సిన ఇంగ్రీడియంట్స్, వాటికి కావాల్సిన విధానం చూద్దాం రండి.
ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా Semiya uppma అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా సూపర్గా అయితే ఉంది, విడివిడిగా.
Neha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello hi friends, welcome to Neha's kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి Semiya uppma. బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా అండ్ సింపుల్గా పొడి పొడిగా ఎలా ఉంటుందో Semiya uppma recipe చూద్దాం రండి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సేమియాలు, పల్లీలు. ఈ రెండింటితోనే Semiya uppma చాలా చక్కగా చూద్దారండి.
విధానం టేస్టీగా
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని సేమియాలు వేయించుకుందాం. సేమియాలను వేసుకొని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. మన వీడియోని చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వేయించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటే సేమియాలు వేయించుకుంటే పచ్చి వాసన పోయి సంగటి అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకుందాం నీళ్ళల్లో సేమియాలని. వాటర్ పోసుకొని 50% ఉడికించుకొని సపరేట్ చేసుకుందాం. సేమియాలని ఉడికించుకొని సపరేట్ చేసుకుందాం. ఇలా చేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, సంగటి అవ్వకుండా బాగుంటుంది. ఈ విధంగా సేమియాల్ని ఉడికించుకున్నాక బెజ్జాల గిన్నెలోకి తీసుకొని కొంచెం చన్నీళ్ళు పోసుకుంటే సంగడి కట్టకుండా విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక తిరుమాత గింజలు వేసుకుందాం.
గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం పల్లీలు. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా విడివిడిగా ఉడకబెట్టుకొని సపరేట్ చేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. మెత్తగా అవ్వకుండా సంగటిగా అవ్వకుండా ఇలా విడివిడిగా ఉంటుంది సేమియా, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే semiya upma రెడీ. ఇలా విడివిడిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొందికి తినాలనిపిస్తుంది.
ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా semiya uppma అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా సూపర్గా అయితే ఉంది విడివిడిగా.